స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedanthamanasu సీరియల్ గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. guppedanthamanasu సీరియల్ ప్రేక్షకులకి ఒక ఎమోషన్ అని చెప్పుకోవచ్చు. ఈ సీరియల్లో నటించిన కన్నడ నటులైన mukesh గౌడ, రక్షా గౌడలు తమ అద్భుతమైన నటనని కనబరిచారు. ప్రత్యేకంగా రిషిక అయితే mukesh గౌడకి తెలుగు ప్రేక్షకుల్లో ఉన్న గుర్తింపు, అలానే తన ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ప్రస్తుతం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ప్రసారమవుతున్న ఈ సీరియల్ని సాయంత్రం ఆరు గంటలకి జూన్ మూడు నుంచి టెలికాస్ట్ చేయబోతున్నారు. అయితే స్టార్ మా ఛానల్ వారు కొత్తగా ఒక పోస్ట్ని రిలీజ్ చేశారు. ఇది అందరికీ చాలా ప్రత్యేకమైన సర్ప్రైజ్ అనే చెప్పుకోవచ్చు. ఒక కాలేజ్కి a young and dynamic managing director గత కొన్ని రోజులుగా కనిపించడం లేదు. తన వైఫ్, ఫ్యామిలీ, స్టూడెంట్స్ చేత చాలా ప్రేమించబడ్డాడు. కానీ అందరూ తన రీఎంట్రీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎవరో గెస్ట్ చేయండి అంటూ స్టార్ మా ఛానల్లో ఒక పోస్ట్ని రిలీజ్ చేశారు. ఆ పోస్ట్ చూసి mukesh గౌడ చిన్న క్లూ ఇవ్వండి అంటూ అడగ్గా ప్రస్తుతం rishi కంబ్యాక్ కన్ఫర్మ్ అయిందని అందరికీ అర్థమైపోయింది. దానికి రిప్లై ఇస్తూ స్టార్ మా ఛానల్ వారైతే అందరికీ అతనైతే చాలా ఫేవరెట్ అంటూ రిప్లై ఇచ్చారు. స్టార్ మా ఛానల్ వారి పోస్ట్కి mukesh గౌడ రిప్లై ఇవ్వడంతో rishi కంబ్యాక్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. mukesh ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అయిపోతున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అయితే నెక్స్ట్ నెల నుంచి mukesh గౌడ సీరియల్ షూటింగ్లో పాల్గొనబోతున్నారు. rishi కంబ్యాక్ ఎలా అనిపిస్తుందో మీరైతే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి.